హలో అందరికీ, ఇవాళ మనం నిమ్మకాయ అన్నం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకొని చల్లార్పుకోవాలి. తర్వాత నిమ్మకాయ రసం కలుపుకోవాలి. తగినంత ఉప్పు కలుపుకోవాలి. అన్నం ఎప్పుడు కానీ పొడి పొడిగా వండుకోవాలి. లెమన్ రైస్కి మెత్తగా వండుకోకూడదు. ఇలా నూనె వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకొని చిటపటలాడాలి. చిటపటలాడాక పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. దీనివల్ల లెమన్ రైస్కి చాలా టేస్ట్ వస్తుంది. స్టవ్ సిమ్లో పెట్టుకొని పల్లీలను వేయించుకోవాలి. పల్లీలు వేగాక మినపప్పు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం lemon rice స్పైసీగా చేసుకుంటే చాలా బాగుంటుంది, పుల్లగా ఉంటుంది కాబట్టి. పచ్చి పచ్చిమిర్చి వేగాక కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఈ పోపునంతా కూడా స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది పోపు. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకూడదు. కలుపుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న అన్నాన్ని పోపులో వేసుకొని పోపు అంతా పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. అంతే, స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా lemon rice సర్వ్ చేసుకోవచ్చు. ఇది లంచ్ బాక్స్లో కానీ దేవుడి నైవేద్యానికి కూడా చాలా బాగుంటుంది.